హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మన CSC VLE లాగిన్లో నుంచి passport ని ఎలా అప్లై చేయాలో అనేది ఈరోజు చూపిస్తాను. మీ అందరికీ తెలుసు, passport అప్లై చేసేదానికి సిటిజన్ లాగిన్ అంటే మన మెయిల్ ఐడి ద్వారా క్రియేట్ చేసుకుని చేస్తూ ఉంటాం. సో అలా కాకుండా ఎవరికైతే CSC లాగిన్లు ఉంటాయో మన విఎల్ఎస్ అందరూ కూడా అన్లిమిటెడ్గా మనకి ఆథరైజ్డ్ ఏజెంట్ లాగిన్ అనేది మన CSCలో ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీరు ఎన్ని అయినా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎంతమంది కస్టమర్స్ వస్తే కూడా వాళ్ళందరికీ కూడా ఎటువంటి లాగిన్ క్రియేట్ చేయకుండా చాలా ఈజీగా మనం అయితే దీనిలో చేయొచ్చు. ఇవాళ ఎలా చేయాలి, సో దానికి సంబంధించిన రూల్స్ ఏమి పాటించాలి అన్నీ కూడా ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్క CSC VLE మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు passport సంబంధించి ప్రతి చిన్నపాటి డౌట్స్ కూడా నేను క్లారిఫై చేస్తూ ప్రతి దానికి నేను వీడియోస్ చేశాను. passport సంబంధించి ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ చేశాను. సో మన ఛానల్ ప్లేలిస్ట్లో అయితే ఉంటాయి. అక్కడి నుంచి మీరు passport సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా మీరు అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా దానికి సంబంధించిన వీడియో ఉంటుంది, ఓపెన్ చేసి చూసుకోవచ్చు, ప్రాబ్లం అయితే క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఓకేనా. లేదా మీరు నాతో నేరుగా మాట్లాడినా Callme4 App ద్వారా కాల్ చేసి మాట్లాడచ్చు, ఓకేనా. సో ఎవరైనా కొత్తగా passport అప్లై చేసుకోవాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించినా కూడా మేము కూడా అప్లై చేస్తాం. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ CSC లాగిన్లో మన యొక్క VLE లాగిన్లో ఎలా passport అప్లై చేయాలనేది చూపిస్తాను. సో దానికోసం ఫస్ట్ ఇక్కడ మీరు ఇక్కడ సర్చ్లోకి వెళ్ళేసి జస్ట్ passport అని టైప్ చేయండి. passport సర్వీస్ అనేసి వస్తుంది. దీన్ని క్లిక్ చేస్తానే ఏపీ వారు, తెలంగాణ వారికి ఇక్కడ ప్రతి స్టేట్కి సంబంధించిన ఆర్ఓ ఆఫీసెస్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో తెలంగాణ అయితే హైదరాబాద్, మన ఏపీ వారికి అయితే ఇక్కడ రీజనల్ ఆఫీస్ మనకి విజయవాడ నాకు. సో దీన్ని క్లిక్ చేసుకుంటాం విజయవాడ. సో ఆ తర్వాత గో టు PassportSeva అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే డైరెక్ట్గా మనకి PassportSeva అఫీషియల్ వెబ్ పేజ్లోకి తీసుకెళ్ళిపోతుంది. సో మీరు చూసుకుంటే సేమ్ మనకి సిటిజన్ లాగిన్ ఎలా అయితే ఉంటుందో మెయిల్ ఐడితో క్రియేట్ చేసుకుందో అలాగే ఉంటుంది. సో బట్ ఏంటంటే సిటిజన్ లాగిన్లో మనకి పర్ మంత్ 2K applications అయితే మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది, అంటే లిమిట్ ఉంటుంది. సో దీంట్లో మీరు అన్లిమిటెడ్ కస్టమర్స్ మీకు ఒక రోజుకి 100 మంది రాని దీంట్లో చేసుకోవచ్చు అనమాట. మీ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ గ్రీన్ మార్క్లో మన ఐడి కనబడుతుంది చూసారా. సో యాక్చువల్గా ఇక్కడ మెయిల్ ఐడి కనబడుతుంది, యూజర్ ఐడి. మీరు ఎవరైతే సిటిజన్ లాగిన్ చేసుకుంటారో వారికి. మామూలుగా మనకైతే ఏజెంట్ లాగిన్ కనుక ఇది మన యొక్క VLE ఐడిని ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ నేను మెయిన్ టాపిక్కి వెళ్ళిపోతే ఇక్కడ మనం కొత్తగా అప్లై చేస్తున్న passport గురించి చెప్తున్నాను. సో ఇక్కడ మనం చూసుకుంటే second option apply for fresh passport or reissue passport అనేసి ఉంటుంది. ఈ ఆప్షన్ క్లిక్ చేసుకోండి. తర్వాత click here to fill the application form ఉంటుంది. సో దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే ఇక్కడ మనకి ఈ విధంగా డాష్ బోర్డ్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ అప్లయింగ్ ఫర్ వచ్చి మీరు ఫ్రెషా రీఇష్యూవా, మనం ఇప్పుడు కొత్తగా ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తాను. సో నెక్స్ట్ వీడియోస్లో కూడా మీకు రీఇష్యూ కూడా చూపిస్తాను, ఓకేనా. సో ఆల్రెడీ రీఇష్యూ వీడియోస్ సంబంధించి వీడియోస్ చేసేసానండి, ప్లేలిస్ట్లో ఉన్నాయి. సో మొత్తం అంతా కూడా సిటిజన్ లాగిన్ లాగే ఉంటుందండి, ఏది కూడా మార్పులు అయితే ఉండదు. మన CSC లాగిన్ ఏంటంటే మనం అన్లిమిటెడ్గా కస్టమర్లకు అనేది అప్లికేషన్ అనేది ఫిల్ చేయొచ్చు. సో సిటిజన్ లాగిన్ అలా కాదు కదా, సో మీదంతా యాజ్ is సేమ్గా ఉంటుంది, ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అప్లై ఫర్ వచ్చి సంబంధించి ఇక్కడ ఫ్రెష్ passport అని క్లిక్ చేసుకోండి.
తర్వాత టైప్ ఆఫ్ అప్లికేషన్, ఇది వచ్చి నార్మలా తాత్కాల. సో నార్మల్ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా. బుక్లెట్ టైప్ వచ్చి 36 పేజెస్ కావాలా 60 పేజెస్ కావాలా అని అడుగుతుంది. సో దీంట్లో ఏంటంటే నార్మల్గా అందరూ మనమంతా 36 పేజెసే చేస్తుంటాం. ఈ 60 పేజెస్ ఎవరికంటే ఎక్కువగా ట్రావెల్ చేస్తుంటారు, ఫారెన్ ట్రిప్స్ చేస్తుంటారు కదా, అలాంటి వారి కోసం అయితే ఇది కావాల్సి వస్తుంది. మీరు ఒకసారి కనుక్కోండి. ఇది ఎవరికి పనికి వస్తుందంటే ఈ మధ్య మనం యూట్యూబర్స్ ట్రావెలర్స్ ఉంటారు కదా, ఫారెన్ ట్రావెలర్స్, అలాంటి వారికి అయితే పనికి వస్తుంది. అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎవరైతే ఉంటారో, సో అలాంటి ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు, అలాంటి వారికి ఇది పనికి వస్తుంది అనమాట. సో అలాంటి వారు ఎవరైనా వస్తే అడిగి మీరు చేయండి. సో నార్మల్ ప్రతి ఒక్కరు మనం 36 పేజెస్ పెడతాము. తర్వాత సింపుల్గా నెక్స్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే ఇక్కడ అప్లికెంట్ డీటెయిల్స్ అనేది రావడమే జరుగుతుంది. ఇక్కడ మీరు ఎలా ఫిల్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ గివెన్ నేమ్ కార్డ్ వచ్చి మీ నేమ్ ఇచ్చేసేసండి. మీరు 10th class mark లిస్ట్లో ఆధార్ కార్డులో ఒకేలాగా ఉండేలా చూసుకోండి. ఓకేనా. సో కొంతమందికి ఏంటంటే సర్టిఫికేట్స్ చూసుకుంటే సర్నేమ్ ఉండదనమాట, ఓన్లీ ఇన్సిల్ నుండి వాళ్ళ నేమ్ ఉంటుంది. అలాంటి వారైనా కూడా ఇక్కడ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫుల్ నేమే మనం ఎంటర్ చేయాలి. అక్కడ మీరు అలా ఉన్నా కూడా బట్ మనకి ఏంటంటే ఇక్కడ అప్లికేషన్ మాత్రం ఫుల్ నేమే వస్తుంది అనమాట passport లో. సో ఓకేనా. గివెన్ నేమ్ కార్డ్ వచ్చి మీ నేమ్ ఇవ్వండి. సో తర్వాత సర్నేమ్ కార్డ్ వచ్చి మీ యొక్క ఇంటి పేరు, ఓకేనా, అక్కడ ఇచ్చేసేయండి. సో తర్వాత ఇక్కడ జెండర్ వచ్చి మేల్ ఆర్ ఫీమేల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ కింద నెక్స్ట్ వచ్చినటువన్నీ డిఫాల్ట్గా నో నో పెట్టేసేసండి. తర్వాత ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది సెలెక్ట్ చేసుకోండి. As per 10th class mark list Aadhaar card ఒకేలాగా ఉండాలా, అది బాగా చూసుకోండి. సో నెక్స్ట్ వచ్చి ప్లేస్ ఆఫ్ బర్త్ వచ్చి సెలెక్ట్ చేసేసుకోండి. మీరు ఎక్కడైతే పుట్టారనేది ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత ఇక్కడ మీ యొక్క స్టేట్, మీరు ఎక్కడైతే రెసిడెన్స్ ఉన్నారో ఆ స్టేట్ చేయండి. ఆ తర్వాత డిస్టిక్ వచ్చి మీ యొక్క డిస్టిక్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీరు మ్యారీడా అన్మ్యారీడా అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత ఈ కాలమ్స్ అన్నీ కూడా వదిలేసేసేయండి. ఇక్కడ ఎంప్లాయ్ టైప్ వచ్చేసి మీరు ఇక్కడ ఏమనేది ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని అడుగుతుంది. సో మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఎస్ పెట్టండి, లేదంటే నో పెట్టేసేయండి. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే ఎస్ పెడితే వాళ్ళకి వేరే ఫామ్ సబ్మిట్ చేయాలండి. అది ఎలా అనేది కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో చేస్తున్నాను, చూడండి. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మీరు ఏం చదువుకున్నారనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి వస్తుంది. సో గ్రాడ్యుయేషన్ అండ్ అబోవ్, ఇప్పుడు కొంతమంది డిగ్రీ కంప్లీట్ అయిపోయి పీజీ కూడా చేస్తుంటారు, అలాంటి వారికి ఇది మెన్షన్ చేయండి. కొంతమంది 10th class కన్నా తక్కువ చదివి ఉంటారు, ఓకేనా, 10th కన్నా 10th కూడా పాస్ అయ్యి ఉంటారు, అలాంటి వారికి 7th pass are less పెట్టండి, ఓకేనా. లేదు 10th pass అయ్యి ఇంటర్మీడియట్ IT ఇలా చేస్తుంటారు, వాళ్ళకి ఇది ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇదేంటంటే 7th class pass అయిపోయి ఆ తర్వాత 8th class 9th standard వరకు చదివిన వాళ్ళకైతే ఇది మెన్షన్ చేయాల్సి వస్తుంది, ఓకేనా. ఇల్లిటరేట్ పర్సన్స్ అయితే మాత్రం ఇది పెట్టాలి, అసలు చదువుకోలేదంటే మాత్రం ఈ ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. సో 10th పైన వాళ్ళకి ఇది చేయాలి, గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే ఇది చేసుకోవాలి, ఓకేనా. ఇది సెలెక్ట్ చేసేసుకునేసేయండి. తర్వాత ఇక్కడ మీ యొక్క ఆధార్ అనే నెంబర్ వచ్చి ఇక్కడ మనకి మ్యాండేటరీ సింబల్ టిక్ మార్క్ లేదనేసి మాత్రం ఎంటర్ చేయకుండా ఉండదండి, కంపల్సరీ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత I agree అనేసి ఇక్కడ ఎస్ క్లిక్ చేయండి. ఆ తర్వాత మొత్తం ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత సేవ్ my డీటెయిల్స్ని క్లిక్ చేయండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన అప్లికేషన్ ఏదైనా మనకి పవర్ ఇష్యూస్ రావడం కానీ నెట్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఫ్రెష్గా స్టార్టింగ్ నుంచి రాకుండా మనం ఎక్కడ దాకా చేసామో అక్కడి నుంచి మనకు కంటిన్యూ అవుతుంది. సో సేవ్ చేసిన తర్వాత ఇక్కడ సక్సెస్ఫుల్ అవుతుంది అప్లికేషన్ అనేది. తర్వాత మళ్ళీ ఇక్కడ టిక్ మార్క్ అగ్రి ఇచ్చేసి నెక్స్ట్ పేజీకి వెళ్ళండి. ఇక్కడ వచ్చి మనకి ఫ్యామిలీ డీటెయిల్స్ అడుగుతుందండి. మీ యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ని ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే మ్యారీడ్ ఉమెన్స్ అయినా కానీ లేదంటే జెంట్స్ ఎవరైనా కూడా వాళ్ళ యొక్క ఫాదర్ నేమ్ కంపల్సరీ ఇవ్వాలి, మదర్ నేమ్ ఇవ్వాలి. ఒకవేళ మ్యారేజ్ అయింటే వారి యొక్క భర్త పేరు లేదా వాళ్ళ యొక్క వైఫ్ పేరు అనేది ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ కాలం చూసుకుంటే ఇక్కడ ఫాదర్ నేమ్ సేమ్ మనం మన నేమ్ ఎలా ఎంటర్ చేసామో అక్కడ ఫస్ట్ నేమ్ ఇవ్వండి. సో కింద సర్ నేమ్ కూడా ఇంటి పేరు రాయండి. తర్వాత ఇక్కడ మదర్ నేమ్ అనేది వాళ్ళ అమ్మగారి పేరు, ఎవరైతే మీరు అప్లై చేస్తుంటారో వాళ్ళ యొక్క అమ్మగారి పేరు రాయండి. తర్వాత ఇక్కడ లాస్ట్ కాలంలో మ్యారీడ్ అని మనం సెలెక్ట్ చేసుకుంటే కంపల్సరీ భర్త లేదా భార్య పేరు ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఎంటర్ చేసేసి సేవ్ my details click చేయండి. తర్వాత నెక్స్ట్కి వెళ్ళండి. ఇక్కడ ఎంటర్ చేస్తాను. ఇక్కడ మనకి ఈ కాలంలో ఏంటంటే మన యొక్క అడ్రస్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేయాలి. ఇక్కడ హౌస్ నెంబర్ అంటే స్ట్రీట్ అని ఉంది కదా. సో ఇక్కడ మనకి house number and street name ఉంది కదా, ఇక్కడ మీ యొక్క డోర్ నెంబర్ అది మెన్షన్ చేసేసేయండి. మీ ఫుల్ అడ్రస్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ విలేజ్ అండ్ టౌన్ సిటీ అని ఉంటుంది. ఇక్కడ మీ యొక్క సిటీ నేమ్ రాయండి. సో ఇంకొకటి చెప్పాలండి, ఇక్కడ house number and street name కాడ కొన్ని కాలమ్స్ మనకి సరిపోకుండా కొన్ని క్యారెక్టర్స్ మాత్రమే లిమిట్ ఇస్తుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ ఎంతవరకు సరిపోతుందో అంత మెన్షన్ చేసి తర్వాత ఏరియాకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ విలేజ్ టౌన్ సిటీ ఉంది కదా, దీంట్లో మీరు ఎంటర్ చేసేసి కామా కొట్టి తర్వాత మీ సిటీ నేమ్ ఇచ్చేసుకోండి. ఓకేనా, సరిపోతుంది. అక్కడ పట్టలేదని చెప్పేసి వదిలేవద్దండి. కంపల్సరీ ఫుల్ అడ్రస్ మనం యాజ్ పర్ ఆధార్లో ఏదైతే ఉందో అది కంపల్సరీ అక్కడ మెన్షన్ చేయాలి. ఒకవేళ అడ్రస్ ఆధార్లో ప్రకారం కాకపోతే లాస్ట్ చెప్తాను. ఒకవేళ ఆధార్లో అడ్రస్ వేరేగా ఉండి ఇంకోలా మనకి అది సరిపోదు, మనకి వేరే ప్రూఫ్ కావాలంటే ఎలా అనేది లాస్ట్లో వీడియో చెప్తాను. తర్వాత ఇక్కడ మీకు స్టేట్ అనేది ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక మీ యొక్క డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ మనకి పోలీస్ స్టేషన్ వస్తుంది. మీ యొక్క ఏరియాకి సంబంధించిన మీరున్న ప్రాంతానికి సంబంధించిన పోలీస్ స్టేషన్ ఏదో అది పెట్టండి. అంటే మీరు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉన్నారో ఆ ఏరియా కాదండి, మీ యొక్క రెసిడెన్సీ మీరు ఏదైతే ఇక్కడ అడ్రస్ మెన్షన్ చేస్తున్నారో ఆ అడ్రస్కి సంబంధించిన పోలీస్ స్టేషన్ ఏది వస్తుందో అది ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సో ఓకేనా, నెక్స్ట్ పిన్ కోడ్. సో ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇవ్వండి. సో మీకు ఆల్టర్నేట్ నెంబర్ ఇంకోటి ఏదైనా ఉంటే దీన్ని ఇచ్చుకోండి, లేదంటే ఇక్కడ ఈమెయిల్ ఐడి ఉంది కదా, మీ యొక్క ఈమెయిల్ ఐడిని ఇవ్వండి. Email ID, mobile number must and షుడ్గా ఇచ్చుకోండి. ఎందుకంటే కస్టమర్కి మీరు అడగండి, వాళ్ళ దగ్గర లేకపోయినా వాళ్ళకి ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేసి ఇక్కడ ఎంటర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి కంపల్సరీ అలర్ట్స్ వస్తాయన్నమాట. passport అప్లై చేసిన కాడ నుంచి అప్రూవల్ అయ్యే వరకు వాళ్ళ ఫారిన్లో ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇమిగ్రేషన్ కాడ నుంచి ప్రతిదీ వాళ్ళకి మెయిల్స్ అనేది అప్డేట్ వస్తుంటుంది. సో వాళ్ళకి మీరు కస్టమర్ని అడగండి మెయిల్ ఐడి ఉందా లేదని, ఉంటే ఎంటర్ చేయండి, లేదంటే మీరు క్రియేట్ చేసి ఎంటర్ చేసి ఇవ్వండి. ఓకేనా. ఇక్కడ ఈ పర్మనెంట్ అడ్రస్ అవైలబిలిటీ ఇక్కడ ఇదే కాదని అడుగుతుంది. సో ఇక్కడ మీకు సింపుల్గా నో పెట్టేసేసింది. అంటే మనకి వేరే అడ్రస్ ఏదైనా ఉందా, పర్మనెంట్ అడ్రస్, ఇది టెంపరీ అడ్రస్ పెట్టుకొని వేరే అడ్రస్ ఏమైనా ఉంటే సో దానికోసం అడుగుతుంది. నో పెట్టేసి సేవ్ my details click చేయండి. ఆ తర్వాత ఇక్కడ మనకి అగ్రి అడుగుతుంది, ఓకే ఇవ్వండి. సో ఎస్ఎంఎస్ అలర్ట్స్కి మొత్తం అన్నీ కూడా ఐడి జనరేట్ అయి ఉంటుంది. సో ఓకే అని క్లిక్ చేయండి. తర్వాత మనకు సేవ్డ్ అప్లికేషన్ వస్తుంది. సో తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయండి. సింపుల్గా సేమ్ మళ్ళీ అన్నీ చూపిస్తుంది. సో ఓకే చేసిన తర్వాత ఇక్కడ ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలన్నమాట. సో ఎవరిది నెక్స్ట్, ఒకవేళ మీరు ఇచ్చిన ఫోన్ నెంబర్ కానీ లేదా మీరు అక్కడ అడ్రస్లో అందుబాటులో లేనప్పుడు మీకు ఎవరితో కాంటాక్ట్ అవ్వాలి. ఇది మనకి ఎక్కడ ఉపయోగపడుతుందంటే ఇంటికి పోలీస్ వాళ్ళు వస్తారు కదా ఎంక్వైరీకి, వారి కోసం ఇది ఉపయోగపడుతుందండి. మన యొక్క నెంబర్ కానీ అందుబాటులో లేకపోతే ఇంకొక ఆల్టర్నేట్ నెంబర్ అనేది ఇక్కడ ఇచ్చుకోవాలన్నమాట. సో దీనికి ఏంటంటే ఇక్కడ మీ నేమ్ ఇవ్వద్దండి, మీ యొక్క ఫాదర్ నేమ్ కానీ, మీ యొక్క హస్బెండ్ నేమ్ కానీ, వైఫ్ నెంబర్ కానీ, మదర్స్ కానీ, బ్రదర్స్ కానీ వాళ్ళ యొక్క నేము అడ్రస్లు ఇవ్వండి. ఓకేనా. సో నేమ్ ఇచ్చేసి నేమ్ పక్కనే కామా కొట్టేసి అడ్రస్ అనేది టైప్ చేసేసండి. ఇక్కడే కింద వారి యొక్క మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వండి, ఎమర్జెన్సీ కాంటాక్ట్ది. సో సేవ్ డీటెయిల్స్ ఇచ్చేసి నెక్స్ట్కి వెళ్ళిపోండి సింపుల్గా. తర్వాత ఇక్కడ మనకి ప్రీవియస్గా ఏదైనా passport అప్లై చేశారో అవన్నీ అడుగుతాయి. ఇక్కడ సింపుల్గా నో పెట్టేసేయండి, ఇక్కడ నో పెట్టేసేయండి. ఒకవేళ అప్లై చేసుకుంటే ఆ డీటెయిల్స్ ఎంటర్ చేయండి, లేదు కనుక పెట్టేసి సేవ్ my details click చేయండి. తర్వాత నెక్స్ట్ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఒక కాలం వస్తుంది. ఇవి మన పైన ఏమైనా కేసెస్ కానీ ఏమన్నా ఉన్నాయా అని అడుగుతుంది. అన్నిటికీ సింపుల్గా నో పెట్టేసుకుంటూ వచ్చేసేయండి. సో ఇక్కడ సేవ్ my details click చేయండి. తర్వాత నెక్స్ట్ క్లిక్ చేస్తానే మనకి ఇప్పుడు మన యొక్క passport ప్రివ్యూ అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు వన్స్ మళ్ళీ ఒకసారి క్రాస్ వెరిఫికేషన్ మొత్తం ఇక్కడ చెక్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఈ విధంగానే passport ప్రింట్ అవుతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, కస్టమర్ దగ్గర తీసుకున్న సర్టిఫికేట్స్ ప్రకారం ఆధార్ ప్రకారం డీటెయిల్స్ కరెక్ట్గా ఉండాలి చెక్ చేసుకుని మళ్ళీ కస్టమర్ కూడా ఒకసారి చూపించండి. ఓకేనా. ఇక్కడ ఉండే డీటెయిల్స్ అంతా కరెక్ట్ అనుకుంటే నెక్స్ట్ అని ఇచ్చేసేసేయండి. ఇక్కడ ఇంకొకటి, మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ అని చెప్పి కన్ఫర్మ్ చేసేసుకొని అంత ఫైనల్ సబ్మిషన్ చేసిన తర్వాత మళ్ళీ కస్టమర్ చూసి ఏదో ఒక మిస్టేక్ చెప్తారు ఒకసారి. అలాంటప్పుడు ఏంటంటే ఏం కంగారు పడాల్సిన అవసరం లేదని వాళ్ళకి సలహా ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ మనం చేసిన అప్లికేషన్ ఏదైనా పూర్తి మిస్టేక్ ఉన్నా కూడా మనం అపాయింట్మెంట్ డేట్కి మళ్ళీ passport ఆఫీస్కి వెళ్తాం కదా, అక్కడ మళ్ళీ వారు మనకి మళ్ళీ వెరిఫికేషన్ చూపిస్తారు, మొత్తం డీటెయిల్స్ అన్ని చూపిస్తారు, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్తారు. సో వాళ్ళు ఒకసారి క్రాస్ చెక్ చేస్తారు. ఒకటికి మనకి 3 స్టెప్స్ ఉంటాయి, అవన్నీ కంప్లీట్ అయితేనే మనకి passport వస్తుందన్నమాట. ఓకేనా. సో అక్కడ కూడా మనం చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ ప్రూఫ్ ఆఫ్ బర్త్కి వచ్చి మనం ఇక్కడ మనకి ఆధార్ కార్డ్ అనేది సరిపోదండి. పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు పెట్టండి, లేదంటే మీ యొక్క ఓటర్ కార్డు కానీ లేదంటే 10th class mark list కానీ ఇక్కడ మనం మెన్షన్ చేయాలి. passport ముందులాగా ఆధార్ కార్డుకి సరిపోవడం లేదండి. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి ఖచ్చితంగా కస్టమర్ చెప్పండి, వాళ్ళ దగ్గర బర్త్ సర్టిఫికేట్ ఉందా లేదంటే 10th class mark list ఉందా అడగండి. ఒకవేళ చదువు లేని వారికి ఏంటంటే పాన్ కార్డ్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. పాన్ కార్డ్ అనేది అప్లై చేసుకోమని చెప్పండి. సో ఆ పాన్ కార్డు ఉంటే ఆ పాన్ కార్డు ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత ఇక్కడ రెసిడెన్సీకి వచ్చి అడ్రస్ ప్రూఫ్కి మనం ఆధార్ పెట్టచ్చు. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ చెప్పాను కదా, ఒకవేళ మన దగ్గర యాజ్ పర్ ఆధార్ కాకుండా వేరే అడ్రస్ కావాలంటే ఇక్కడ మీకు ఓటర్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓకేనా, ఎలక్ట్రిసిటీ బిల్ కానీ, గ్యాస్ బిల్ కానీ ఏదన్నా మీకు ఏదన్నా ఉంటే అవన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. బట్ ఎలక్ట్రిసిటీ బిల్ యాక్సెప్ట్ చేయడం లేదు. గ్యాస్ బిల్ కూడా కొన్ని కొన్నిసార్లు యాక్సెప్ట్ చేస్తున్నారు, కొన్ని చోట్ల యాక్సెప్ట్ చేయడం లేదు. ఓటర్ కార్డు అయితే యాక్సెప్ట్ చేస్తున్నారండి. ఓకేనా, సో అది ఉంటే పెట్టేసుకోండి. లేదు అడ్రస్ ఈజీగా అడ్రస్ మార్చేసుకోవచ్చు అండి. ఒకవేళ మీరు సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ పెట్టేసి కూడా మార్చుకోవచ్చు. ఒకవేళ మీకు అడ్రస్ మార్చకపోతే కూడా మీరు నాతో కాంటాక్ట్ అవ్వండి, నేను చేయిస్తాను. ఓకేనా, సో ఇక్కడ ఆధార్ సెలెక్ట్ చేస్తాం. ఆ తర్వాత మీ ప్లేస్ ఎక్కడైతే మీరు passport ఆఫీస్కి ఉందో దాని ప్లేస్ కూడా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి ఇక్కడ I agree ఉంది కదా, సో దాన్ని సింపుల్గా ఇచ్చేసి సేవ్ my details మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పే అండ్ సబ్మిట్ అని క్లిక్ చేయండి. సబ్మిట్ చేస్తానే ఇక్కడ మనకి రీడైరెక్ట్గా మనకి ఏంటంటే మన యొక్క CSC లాగిన్ పోర్టల్లోకి తీసుకెళ్తుందండి. సో మామూలుగా సిటిజన్ లాగిన్ ఏంటంటే మనకి డైరెక్ట్గా మనకు బ్యాంక్ డీటెయిల్స్లోకి తీసుకెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఎటువంటి లాగిన్స్ లేకుండా ఏజెంట్ లాగిన్ కనుక ఇక్కడ మనకి CSC వాళ్ళకి ఏంటంటే ఇక్కడ చూడండి సేల్ అమౌంట్ వచ్చి 100 రూపీస్ చూపిస్తుంది. బట్ మనకి కట్టేది వచ్చి 41 రూపీస్ మనకి కట్ అవుతుంది. ఇది మనకి ఛార్జెస్ అయితే పడుతుందండి. ఎందుకంటే ఒక్కొక్క అప్లికేషన్కి ఈ 41 రూపీస్ మన దగ్గర కట్ అవుతుంది. సో మనం కస్టమర్ దగ్గర మనం ఎలాగో ఎక్స్ట్రా తీసుకుంటాం కనుక, సో బయట అంతా కూడా ఒక్కొక్కరు 1800 నుంచి 2000, 2100 అలా తీసుకుంటున్నారు. మామూలుగా ప్రతి మీసేవలో నాకు తెలిసే వరకు 1800 అలా తీసుకుంటున్నారు. సో మనకి రిమైనింగ్ 250 రూపీస్ మనకి గెయినే కనుక, సో మనకి 50 రూపీస్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఆ రిస్క్ ఉండదు అనమాట. ఎందుకంటే కస్టమర్లు ఏంటంటే వాళ్ళు చేసుకుంటే ఓకే, మనం వచ్చి వాళ్ళ పేరుతో మెయిల్ ఐడి క్రియేట్ చేసి దానికి ఒక పాస్వర్డ్ అన్ని క్రియేట్ చేసి అప్లై చేస్తాం. వాళ్ళ passport ఆఫీస్కి ఒకవేళ వెళ్ళకపోయినా అక్కడ ఏదైనా రిజెక్ట్ అయినా మళ్ళీ రీషెడ్యూల్ చేయాలంటే దానికి సంబంధించి లాగిన్ డీటెయిల్స్ మర్చిపోయారు అనుకోండి, అదొక పెద్ద తలకాయ నొప్పి మళ్ళీ. సో అందుకనేసి మన ఇక్కడ ఇదైతే మనకి బెస్ట్ అనేసి నేను చెప్తాను. ఇక్కడ మన యొక్క పాస్వర్డ్ CSC password అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి వ్యాలిడ్ చేయండి. తర్వాత మన యొక్క వ్యాలిడ్ పిన్ అడుగుతుంది, పిన్ ఎంటర్ చేయండి. సో పే చేస్తేనే మనకి పేమెంట్ అనేది సక్సెస్ అయిపోతుంది. సక్సెస్ అయిన తర్వాత ఇక్కడ చూసుకుంటే పేమెంట్ సక్సెస్ అని వచ్చిందా. సక్సెస్ అయిన తర్వాత ఇప్పుడు మనకి పే అండ్ షెడ్యూల్ అపాయింట్మెంట్ అని మళ్ళీ ఇప్పుడు ఈ ఆప్షన్ అనేది మామూలుగా వచ్చేస్తుంది అనమాట. సో దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మనకి SBI గేట్వేతో మనం పేమెంట్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ అని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తానే నెక్స్ట్ అని క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీరు మీ యొక్క passport ఆఫీస్ సంబంధించి ఆర్ఓ సెలెక్ట్ చేసుకున్నారు కదా, దానికి సంబంధించిన ప్రతి ఒక్క passport ఆఫీస్ లిస్ట్ అనేది వస్తుంది. మీ యొక్క ఏరియాకి సంబంధించిన passport ఆఫీస్ని సెలెక్ట్ చేసుకోండి. సో కొంతమంది ఏంటంటే ఇక్కడ డేట్స్ చూస్తారు, ఎక్కడో ఉంటుంది. ఇక్కడ కొంచెం చూస్తే మనకు దగ్గరలో కూడా ఉంటాయి, అవి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే నేను ఇచ్చే సలహా ఏంటంటే మీ ఆఫీస్ మీది ఏదైతే ఉందో అక్కడే తీసుకునేదానికి ట్రై చేయండి. బయట వాటి కన్నా అక్కడ తీసుకోవడం బెస్ట్ అని చెప్తా. అక్కడికి వెళ్తే రిజెక్ట్ చేస్తారని కాదండి, కొన్ని కొన్నిసార్లు కొన్ని ఎర్రర్స్ వచ్చి మీరు మళ్ళీ రిటర్న్ రావచ్చు. ఇలాంటి చాలా కేసెస్ అయితే నేను చూశాను, అందుకని చెప్తున్నా. మీది ఏదైతే సిటీలో ఉంటే మాత్రం మీ యొక్క ఏరియాని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయండి. సో నెక్స్ట్ సింపుల్గా నెక్స్ట్ క్లిక్ చేయండి. ఇక్కడ మనకి డేట్ అనేది ఇక్కడ చూపిస్తుంది, అపాయింట్మెంట్ డేటు డిఫాల్ట్గా. ఆ డేట్ అయితే ఓకే అంటే నెక్స్ట్ వెళ్ళిపోండి. లేదు మనకు ఇంకో డేట్ కావాలనుకుంటే కొంతమంది సెంటిమెంట్స్ ఉంటాయి కదా, సో ఆ డేట్స్ చూపించండి. మనకి ఇక్కడ గ్రీన్ ఏదైతే ఉందో అక్కడ వరకు మనకి అపాయింట్మెంట్స్ ఉంటాయి. సో రిమైనింగ్ ఇవంతా కూడా మనకి ఇక్కడ ఉన్నాయి కదా డార్క్ కలర్లో కొంచెము లైట్ డార్క్, సో ఈ గ్రే కలర్లో ఉండేది మనకి ఇంకా రిలీజ్ చేయాలి. మళ్ళీ ఇవి అయిపోతే రిలీజ్ చేస్తారు. ఈ రెడ్లో ఉండేవన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. సో ఓకేనా. సో అది చూసుకొని పే అండ్ బుక్ అపాయింట్మెంట్ అని క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ I understand click చేయండి. మనకి ఇక్కడ ఎస్బీఐ గేట్వే వస్తుంది. ఇక్కడ మీకు నేను చెప్పడం ఏంటంటే గేట్వేలో ఇక్కడ చాలా గేట్వేస్ చూపిస్తుంటాయండి. నెట్ బ్యాంకింగ్ చేస్తే 0 ఛార్జెస్ పడతాయి, అదర్ బ్యాంకింగ్ చేస్తే ఛార్జెస్ పడతాయి. ఓకేనా. ఏటీఎం కార్డుతో చేస్తే అదర్ బ్యాంక్ కానీ ఎస్బీఐ కానీ 0 ఛార్జెస్ పడతాయి, క్రెడిట్ కార్డ్ అయితే ఛార్జెస్ పడతాయి అనమాట. సో ఓకేనా. ఇక్కడ యూపీఐ అయితే 0 పడుతుంది. సో చాలామంది ఏంటంటే ఇక్కడ గేట్వే యూపీఐ సెలెక్ట్ చేసుకుంటున్నారు. యూపీఐ సెలెక్ట్ చేసుకుంటే ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు, కానీ కొన్ని కొన్నిసార్లు పేమెంట్స్ ఫెయిల్ అయిపోతున్నాయండి. దీనివల్ల ఈ పేమెంట్స్ అనేది రిటర్న్ రావడానికి ఇంచుమించు 1 మంత్ పైన పడుతుంది. 1 మంత్ పడితే పోయింది, కానీ పేమెంట్స్ అనేది హోల్డ్ పడిపోతున్నాయి. మళ్ళీ ఆ అప్లికేషన్ కావడం లేదు, కొత్త నెంబర్ మళ్ళీ జనరేట్ చేయాల్సి వస్తుంది. సో నేను ఇచ్చే సలహా ఏంటంటే మీ దగ్గర ఏటీఎం కార్డ్స్ ఉంటే అది ఏ బ్యాంక్ ఏటీఎం కార్డ్స్ ఉన్నా ఓకే, ఎస్బీఐ ఉంటే ఇంకా బెటర్. ఇంకా నేను బెస్ట్ సజెషన్ ఏంటంటే నెట్ బ్యాంకింగ్ యూస్ చేయమని చెప్తాను. ఓకేనా. నెట్ బ్యాంకింగ్ యూస్ చేస్తే చాలా స్పీడ్గా వితౌట్ డిలేతో మనకి పేమెంట్స్ అనేది సక్సెస్ అవుతుంటాయి. ఓకేనా. సో జస్ట్ ఇక్కడ ఎస్బీఐ నెట్ బ్యాంకింగ్ క్లిక్ చేసుకొని ఇక్కడ లాగిన్ డీటెయిల్స్ ఇవ్వండి. లాగిన్ డీటెయిల్స్ ఇచ్చేస్తేనే ఇక్కడ మీకు పేమెంట్ అమౌంట్ చూపిస్తుంది. 1500 రూపీస్ అయితే మనకి ఇక్కడ కట్ అవుతుంది. సో కన్ఫర్మ్ చేసేస్తే మనకి బ్యాంక్ నుంచి ఓటీపీ వస్తుంది మన మొబైల్కి. సో ఆ మొబైల్ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేస్తే పేమెంట్ అయితే సక్సెస్ వస్తుంది. ఇక్కడ జస్ట్ అట్టే వదిలేయండి, మౌస్ టచ్ చేయద్దండి, కీబోర్డ్ టచ్ చేయద్దండి, కాసేపు అలాగే ఉండండి. ఇది మళ్ళీ రీడైట్ అవుతుంది. ఇక్కడ కొంతమంది ఏంటంటే క్లిక్ here click చేస్తారు, అలా చేయొద్దండి. సో అలాగే ఉంటే మనకి ఈ విధంగా మళ్ళీ passport సేవ అఫీషియల్ పోర్టల్కి మనకు వస్తుంది. మళ్ళీ అక్కడ సక్సెస్ అనేసి వస్తుంది ఇక్కడ మనకి పేమెంట్ అయినట్టు. సో సింపుల్గా ఇక్కడ మనకి ప్రింట్ అప్లికేషన్ రిసిప్ట్ అనేసి క్లిక్ చేసేస్తే మన యొక్క అప్లికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ ఇంకోటి చెప్పాలండి, పేమెంట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి గ్రీన్ మార్క్ ఇంతకుముందు చూపించింది కదా సక్సెస్ అని. అలా కాకుండా కొంతమందికి పేమెంట్ పెండింగ్ అని రిజెక్ట్ అవడం అనేసి రెడ్ మార్క్లో వచ్చిందంటే దాన్ని మళ్ళీ మనం పేమెంట్ వెరిఫై చేయాలి. అంటే మన పేమెంట్ పోయిందని కాదు, పేమెంట్ వెరిఫై చేస్తే సక్సెస్ అయిపోతుంది అనమాట. మళ్ళీ మనం పేమెంట్ కట్టాల్సిన అవసరం లేదు. అది ఎలా అనేది నేను ఆల్రెడీ మన ఛానల్ పేమెంట్ సంబంధించి వెరిఫై ఎలా చేయాలనేది ప్లేలిస్ట్లో ఉన్నాయి వీడియోస్, అవి చూడండి సరిపోతుంది. సో ఇక్కడ మనకి ప్రింట్ అప్లికేషన్ రిసిప్ట్ క్లిక్ చేసేసి ఇక్కడ ఓకే చేసేసి ఈ విధంగా మనకి ఫామ్ వస్తుంది. జస్ట్ ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ రిసిప్ట్ చేసుకొని మనకి ఇక్కడ ఫస్ట్ పేజ్ అనేది మీరు ప్రింట్ చేసేసేయండి. So second page, third page అనేది ఇన్స్ట్రక్షన్స్ అనమాట, అదేం పెద్దగా అవసరం లేదు, మనకి అన్నీ ఇక్కడే ఉంటాయి అనమాట. ఇక్కడ మనం చూసుకుంటే మనకి అపాయింట్మెంట్ డీటెయిల్స్ అనేది ఈ పక్క ఉంటాయి. సో మీరు ఏ టైంకి వెళ్ళాలి, రిపోర్టింగ్ టైం ఏమి ఉంటుంది చూసారా. సో 15 నిమిషాల ముందు ఉంటుంది. సో కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఆ టైంకి మీరు passport ఆఫీస్ కాడ ఉండాలన్నమాట. సో ఓకేనా. కొంచెం లేట్ అయినా కొంచెం మనకు ఒక్కోసారి పంపిరు, మళ్ళీ ఆ తర్వాత మీకు మళ్ళీ రీ అపాయింట్మెంట్ చేసుకోమంటారు. ముందుకు వెళ్ళినా కూడా లోపల పంపిరు, 10 నిమిషాలు ముందుంటే సరిపోతుంది. ఓకేనా. సో అలా ఉంటేనే మనకి passport ఆఫీస్లో అలో చేస్తారనమాట. సో ఓకే అండి, ఇది మనకి passport అనేది మన యొక్క CSC VLEకి సంబంధించిన లాగిన్లో మనం అన్లిమిటెడ్ పాస్పోర్ట్స్ అనేది అప్లై చేయొచ్చు అనమాట కస్టమర్స్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా. సో ఈ విధంగా మీకు CSC సంబంధించి ఎటువంటి సర్వీసుల గురించి కావాలన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కంపల్సరీగా నేను వీడియోస్ రూపంలో తెలియజేస్తాను. అలాగే మీకు ఏం డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఖచ్చితంగా మీ కామెంట్స్ అన్నిటి కూడా నేను రిప్లై ఇప్పుడు ఇస్తున్నాను. మన స్టాఫ్ కూడా రిప్లై ఇస్తున్నారు. మీరు ఒకసారి కమ్యూనిటీ పోస్టులు కూడా ఒకసారి చూడొచ్చు. ఓకేనా? సో మర్చిపోకుండా వీడియో లైక్ చేయండి. Thank you.